ప్రభుత్వం ఏదైతే వాళ్ళ యొక్క సుఖ సతిమనాన్ని సాధిస్తోందో కాబట్టి చిన్నగా దాని కారణం తప్ప వాళ్ళ పోరాటమే కాబట్టి మీరందరూ కూడా వాదు మియ అంటే అభిప్రాయంతోనే పోరాడతారు సో మియ యొక్క అభిప్రాయం కోసం మనం వాళ్ళకి స్టుడేట్ పాయింట్ వరం పోరాటకడ అభిమాన ఈ కార్యక్రమని నిర్వహించి తో లాస్ట్ ఎంట్రడ కానీ వాళ్ళ వీళ్ళ స్కూల్లోనే అవకాశం ఇచ్చి మీకు ఈ యొక్క గురువు దగ్గరికి మాట్లాడటానికి ఉండంగులు ఉంటారు కాబట్టి వారు కూడా సభాముఖంగా అర్థం అలాగే మేమేం చెప్తాము మీరందరూ బాగుండారా యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ మీకు భద్రత మాసోత్సవాల్లో ఒక భాగం అయిపోయింది కాబట్టి సో మీరు ఆరోగ్యంగా ఉండాలి క్షేమంగా ఉండాలి ప్రమాదం లేకుండా చూడాలి మీ తరఫున మా తరఫున మీరు దానికి లైసెన్స్ లేకుండా బాగానే నడపడు చేయకు మందు తాగి అతి లేకపోతే ఎక్కువ మందిని ఎక్కించుకొని వాళ్ళ ద్వారా నీ ఇబ్బంది కలిగి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేయాలంటే ఎంత సంపాదించినా ఈ జాగ్రత్త పొందడం కోసమే సో అందువల్ల మీరు అందరూ కూడా అందులో ఆదాయ సూచనలు ఉన్నాయి ముఖ్యంగా మనం కాస్త మాట్లాడుతున్నాం లైసెన్స్ లేని వారు ఏమన్నా ఉంటే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి ఆన్లైన్ లో ఆర్డర్ చెప్పండి అంతే మీరు రాకుండా మాకు లైసెన్స్ ఉండే మేము మేము బాగా చూడటం అంటే చదువు ఎప్పుడు హెచ్ఎం హాస్టండి ఇంజనీర్ రాసే రాసేది కదా కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి టెస్ట్ అప్లియర్ కానీ మంచిగా తెచ్చుకోండి మంచిగా ధైర్యం చేయండి మేము మీకు సహాయం చేస్తాము సో అది ఆల్రెడీ చెప్పుకున్నాము అది చేస్తూ ఉన్నాము ఇప్పుడు కూడా చెప్తాము అందరూ కూడా అది పాటించేసి ముఖ్యంగా మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి ప్రమాదాలలో ముఖ్య భూమిక మీ డ్రైవర్ ఎందుకంటే ప్రమాదం లేని వ్యక్తి ఇమీడియట్ గా తీసుకెళ్లేదు కాబట్టి ఆ గోల్డ్ లెవెల్ లో ఎవరైతే ప్రమాదం బారిన పడిన వ్యక్తిని మీరు తీసుకెళ్లి హాస్పిటలైజ్ చేసి వన్ అవర్ లో వాళ్ళని ప్రాణాపాయాన్ని కాపాడిన వాళ్ళు అలాగే గుడ్ సమర్థమైన వాళ్ళ స్కీమ్ ఆ గుడ్ సమర్థమైన స్కీమ్ అంటే ఏమంటే ఒక బాధ్యత కలిగింది ఒక ప్రమాదం జరిగినప్పుడు అతను అతని సమాచారాన్ని గుర్తుగా ఉంచవచ్చు లేదా చెప్పి అతనికి యొక్క ఇన్ఫర్మేషన్ బయటకు తెలియజేయవచ్చు అలాగే అతను వాళ్ళ ఉన్నాడేంటి కానీ పోలీసు వాళ్ళు కానీ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఆ ప్రమాదం జరిగిన సమయానికి సమయంలో తీసుకెళ్లి యాక్సిడెంట్ ని వాళ్ళకి చెప్పేసి ఆ ప్రమాదంలో ప్రమాదంలో వ్యక్తిని ఇమీడియట్ గా హాస్పిటల్ నుంచి కొన్ని సార్లు సర్టిఫికెట్ ఇస్తారు దానికి తోడు పారితోషకం ఉండాలి ఆ పారితోషకం రాష్ట్రవ్యాప్తంగా ఉంది అలాగే మీరు చేసిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా మీ సహాయ సహకారాలను కూడా గుర్తించి సర్టిఫికెట్తో పాటు పారితోషకా మీకు ఎంతో ఉపయోగం ఎందుకంటే అట్లా మనం కాపాడేదే మనం కూడా ఫ్యూచర్లో మనకు మన పిల్లలు ఎందుకు దగ్గర వస్తుంది కాబట్టి అందరూ కూడా ఇలాంటి సదవకాశాన్ని ఫోన్ కావాలంటే వాళ్ళంతా డాక్టర్ ఇన్ఫర్మేషన్ చేస్తే ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రమాదం కావాలి కాబట్టి మనము పిల్లలు ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదం ప్రమాదం కాదు కుటుంబాన్ని వీళ్ళు పాలన చేసినట్టు కాబట్టి ఆ యొక్క మనసులో పెట్టుకొని దాని ప్రతి ఇంకా కూడా అనుకుంటే తప్పది నీకు అది కూడా అట్లాగే వాళ్ళు సాగుతే అది బతులు కాలిపోయి రక్తం కాలిపోయిపోవడం అమ్మాన ఎక్కువ మనిషి జరుగుతుంది కాబట్టి మనం ఎప్పుడు మన యొక్క సహాయం ఎందుకంటే మీతో పాటు నలుగురు పదిహేను తీసుకెళ్ళి మీరు చేతుల్లో వచ్చారు ఎందుకంటే రైతులు అనేవాళ్ళు ఆ పెద్దలాగా వ్యవహరించాలి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి మీరు ప్రమాదాలు అడిపేటే అలవాటు బండి తినాక ప్రశాంతంగా ఒకరు కానీ తీసుకొని కానీ బండి తోలతో పరిస్థితుల్లో మనకు సేవ ఇచ్చి అలా నడపడం ఎందుకంటే మీరే పని కూడా కాబట్టి బండిలు కూడా అక్కడ పిలిచే ఇది కూడా ఉండదు కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి లేదు సెల్ ఫోన్లో మాట్లాడుతూ కూడా ఎందుకంటే ఆ ఫోన్లో ఏం విషయాలు ఉంటామో మంచి సమాచారం అయితే పర్లేదు చెడు సమాచారం అయితే మనకు వెళ్ళి జరిగేది వాళ్ళకి అందుకనే నీకు మైండ్ ధర లేదు అందువల్ల ఇలాంటి విషయాలను గుర్తించుకొని మీరు ఎవరి కావాలని ఎల్ల విధంగా బయటకు మీ కుటుంబ సభ్యులు ఉన్నారు వారికి నేను ఆధారము నా యొక్క జీవనాధారం అదే కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకి నేనే ఎక్కువ కాబట్టి నేను బాగుంటే వాళ్ళు

అందరూ భావన అందరి మీ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను అందరూ భావన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను